నిన్న ఆర్సీబీ విజయోత్సవంలో భాగంగా చిన్నస్వామి స్టేడియంలో జరిగినటువంటి తొక్కిసలాట్లో పదకొండు మంది చనిపోయారు, యాభై మంది గాయపడ్డారు. అందులో ఒక బాబు కూడా ఉన్నాడు. ఆ యొక్క బిడ్డ తండ్రి ఆవేదన ఏంటంటే, నా కొడుకు నాకు తెలియకుండా స్టేడియంకి వచ్చాడు, ఇక్కడ ఈ యొక్క సంబరాల్లో మునిగి తేలిపోయాడు, చివరికి తుది శ్వాస విడిచాడు. నా కొడుకు చనిపోతే నా దగ్గరికి డిప్యూటీ సీఎం వచ్చాడు, అలాగే సీఎం వచ్చాడు, కానీ నా కొడుకుని తీసుకురాలేరు. దయచేసి నా కొడుకుని కొయ్యకుండా, అంటే పోస్ట్ మార్టం చేయకుండా నా కొడుకుని నాకు అప్పచెప్పండి అంటూ ఆ తండ్రి ఆవేదన చెందాడు. ఆలోచించండి, దేనికి మనం ఎక్కువ విలువిస్తున్నామో అర్థం చేసుకోండి. టీవీలో చూస్తే అయిపోయేదానికి, పేపర్లో చూస్తే అయిపోయేదానికి, ఫోన్లో చూస్తే అయిపోయేదానికి ఎంత విలువిస్తున్నాం మనం? ప్రభుత్వాలు పట్టించుకోవు మన గురించి, వాళ్ళు వేరే వేరే పనుల్లో ఉంటారు. అక్కడ జనాల్ని రప్పించడంలో వాళ్ళ యొక్క విధి వేరే ఉంటది. ఆర్సీబీ గెలిచిన తర్వాత అంతమంది అక్కడికి వెళ్ళి మనల్ని మనమే తొక్కుకుంటూ మనల్ని చనిపోవాల్సిన అవసరం ఏంటి? ఈరోజు ఒక తండ్రి తన బిడ్డ చనిపోయినందుకు ముక్కలు చేయకుండా నాకు ఇవ్వండి అన్నాడు, కానీ ఈ రోజుతో అయిపోయింది అది. తన బిడ్డను కోల్పోవడం వల్ల ఎన్ని రోజులు వేదన అది ఆలోచించండి. ఒక సినిమా హీరోలకి, క్రికెట్ హీరోలకి ఇలా ఎంతమందికని మనం విలువించుకుంటూ పోతాం. మనకి మించి మనల్ని స్పృహ తప్పిపోయి మనం అంటే మనల్ని మనం మరిచిపోయి ఇతరులకు విలువిస్తున్నాం చూడండి. ఈ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులకి దయచేసి స్వస్తి పలకండి. ఏ తండ్రికి రాకూడనటువంటి బాధ ఇది. పుష్ప సినిమా సమయంలో ఒక తల్లి తన కొడుకుని రక్షించుకోబోయి తను చనిపోయింది, కొడుకుని వెంటిలేటర్ పై పెట్టింది, కూతుర్ని అనాథం చేసింది, భర్తనేమో బాధల్లో ముంచేసింది. ఆలోచించండి, మీరు ఏ దేనికి విలువిస్తున్నామో ఆలోచించండి.